విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటి రాజేంద్రనగర్ టీం మొయినాబాద్ పరిధిలో తోల్కట్ట గ్రామ శివారులో ఒక షెడ్లో అక్రమంగా గంజాయిని మరియు గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న సౌరభ్ కుమార్ యాదవ్ అనే బీహార్కు చెందిన యువకుని పట్టుకుని ఐదు వందల ఎనభై గ్రాముల గంజాయిని మరియు తొంభై రెండు గంజాయి చాక్లెట్ను స్వాధీనం చేసుకున్నారు. అదే సమయంలో పాత నేరస్తుడైన ముజ్దాబా అలీ ఖాన్ గంజాయిని కొనడానికి రెండు దొంగతనాలు చేసిన ఫోన్లతో పట్టుబడడం జరిగింది. ఇతను డబ్బులకు బదులుగా ఫోన్లను ఇచ్చి గంజాయి తీసుకోవడం విశేషం. విచారణలో నిందితుడు సౌరభ్ కుమార్ యాదవ్ బీహార్లోని మాదేపుర జిల్లా కోప్రియాటోన్ గ్రామానికి చెందిన సుబోధ్ సింగ్ సుబోధ్ కోప్రియా నుండి గంజాయి మరియు గంజాయి చాక్లెట్లను కొనుగోలు చేసి మొయినాబాద్లో తోల్కట్టాకు వచ్చి గంజాయిని చిన్న ప్యాకెట్లలో ప్యాక్ చేసి అమ్ముతున్నాడు.
లొకేషన్ ఓకేనా? చేంజ్ చేద్దాం. ఇక్కడ పెడితే ఇట్లా తిప్పి కూడా వస్తుంది బ్యాక్ సైడ్.